పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని చెట్టు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనంలో కార్యక్రమంలో భాగంగా పాల్వంచ మండలంలో అన్ని పంచాయతీల్లో 36 పంచాయతీల్లో కూడా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. 5 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్వంచ మండల పరిధిలోని గంగిదేవు గుప్ప దంతలపార గ్రామ పంచాయతీ గ్రామంలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా వైద్య సిబ్బంది పాల్వంచ పట్టణానికి, పాల్వంచకు సంబంధించిన వైద్య సిబ్బంది గంగిదేవి గుప్ప గ్రామంలో ప్రదర్శన నిర్వహించి ఇక్కడి ప్రజల్లో చైతన్యవంతం చేశారు. అలాగే హెల్త్ క్యాంప్ నిర్వహించి వారికి రక్త పరీక్షలు చేసి వారికి సరిపడా మందులు ఇవ్వటం జరిగింది. బ్లీచింగ్ పౌడర్ పరిశుభ్రత కోసం అన్ని ప్రాంతాల్లో కూడా బ్లీచింగ్ పౌడర్ను చల్లటం జరిగింది. పంచాయతీ ఆధ్వర్యంలో స్కూల్ ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. అలాగే ప్రతి ఏరియాలో ఉన్న డ్రైన్లను తీసేసి, డ్రైన్లో ఉన్న మలినాన్ని తీసేసి వాటిలో బ్లీచింగ్ పౌడర్ చల్లి వాటిలో ఒక ప్రత్యేకమైన గాంబూషియా చేపని వేసి ఆ పిల్లల ద్వారా లార్వాని తినేసి మొత్తం అక్కడ దోమల నివారణకు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలు కూడా చైతన్యవంతులై ఈ కార్యక్రమాలకి, ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నిటి కూడా మీరు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.